ఇక వివాహ పొంతనలో వధూవరుల వివాహ గుణమేళన చక్రంలో గణాలు 18 నుంచి 36 వరకు ఉంటాయి. సాధారణంగా అందరూ శాంపిల్ సాఫ్ట్వేర్ వాడి వాళ్ళ గణాలు ఎన్నొచ్చాయి చూసుకుంటున్నారు. కానీ గణాలు అంత శాస్త్రీయమైన గణాలు 36 వచ్చిన వాళ్ళు కూడా విడాకులు తీసుకున్న వారు ఉన్నారు, కోర్టు వరకు వెళ్ళిన వారు ఉన్నారు, విడిపోయిన వారు ఉన్నారు. ఇక 10, 12 గణాలు వచ్చిన వాళ్ళు కూడా ఆనందంగా ఉన్నారు. అయితే గణాలు ఎప్పుడూ శాస్త్రీయం కాదు. ఏదైనా అమ్మాయి అబ్బాయి సంబంధం కుదిరినప్పుడు మా అబ్బాయికి 18 కంటే ఒక 20 వచ్చాయి, 22 వచ్చాయి, చాలా బాగుంది సంబంధం అని చేసుకుంటూ ఉంటారు. కానీ దాన్ని గణాలను ఎప్పుడు ప్రాతిపదికంగా గణాలు 30 పైన 36 వచ్చిన వాళ్ళు కూడా విడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నా దగ్గరకు వచ్చే వాళ్ళది కూడా నేను పరిశీలించాను. గణాలు ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా అవి ఎప్పుడూ శాస్త్రీయం కావు. ఇక ప్రజలకు జ్యోతిషం పట్ల అవగాహన లేకుండా ఏదో గణాలను గుడ్డిగా చూసేసి వివాహం చేసి తర్వాత బాధపడుతూ ఉంటారు, విడిపోతారు, గొడవలు అవుతూ ఉంటాయి. ఇక శాస్త్రీయం ఏంటంటే వధూవరులు ఒక సంబంధం చూసినప్పుడు వధూవరుల రెండు జాతక చక్రాలు తీసుకొని రెండు లగ్నాలు మొదలు పరిశీలించాలి. లగ్నాలు ఎంత బలంగా ఉన్నాయో అవి పరిశీలించాలి. ఇక వధూవరులకు ముఖ్యంగా జాతక చక్రం తీసుకున్నప్పుడు రెండు రాసులు కలవాలి, రెండు రాశి అధిపతులు కలవాలి, రెండు లగ్నాధిపతులు కలవాలి. గ్రహ మైత్రి చాలా ముఖ్యమైంది. రెండు గ్రహాల మైత్రి ఉండాలి. రాశి పొంతన, గ్రహ మైత్రి, నాడీ పొంతన. అయితే ఏకనాడి అనేది రాకూడదు. ఇంకా వధూవరుల జన్మ లగ్నాలు కూడా సరిపోవాలి. లగ్నాధిపతులే కాకుండా వధూవరుల జాతక చక్రంలో షష్టాష్టకాలు కూడా ముఖ్యంగా చూసుకోవాలి. ఇక సమసప్తకాలు కావచ్చు, రెండు లగ్నాలు కూడా కలయిక కావాలి. ఇక అమ్మాయి కానీ అబ్బాయి కానీ శుక్రదోషాలు, చంద్రదోషాలు, కుజదోషాలు పరిశీలన, 2, 6 4, 7, 12 ఇవి ముఖ్యంగా చూసుకోవాలి. ఇలాంటి ఏ దోషాలు లేకుంటేనే అప్పుడు పూర్తిగా పరిపూర్ణంగా జాతకాన్ని వాళ్ళ ఇద్దరి వధూవరుల జాతక చక్రాన్ని చూసినట్లు అవుతుంది. కేవలం గణాలే కాకుండా లగ్నాధిపతి, లగ్నాధిపతి నక్షత్రం, దానికి అధిపతి, మరి వధువు లగ్నాధిపతి, నక్షత్రం, నక్షత్రాధిపతి, లగ్నం ఎన్ని డిగ్రీలో ఉందో అది చూసుకోవాలి. ఇక అబ్బాయి సప్తమం, అమ్మాయి సప్తమం, వీరిద్దరి సప్తమ స్థానాల్లో ఎలాంటైనా శత్రు గ్రహాలు కానీ పాపగ్రహాలు కానీ రాహుకేతుల దృష్టి, రాహు దృష్టి కానీ ఇవి ఉందా ఇది చూడాలి. సప్తమాధిపతి బలం ఎంతుంది, కలత్రకారకుడు శుక్రుడు ఎలా ఉన్నాడు, ఏ దృష్టిలు శుక్రుడిపై ఉన్నాయి, శుక్రుడు పాప అవుతున్నాడా శుభుడు అవుతున్నాడా, ఇవి చూడాలి. వివాహంలో గణాలు ఒకటే కాదు, కొందరు గణాలు బాగుంటాయని వివాహం చేసేసుకుంటారు. కానీ డీప్గా చూడాలి. జాతక చక్రం లోపల మంచి జ్యోతిష్యం దగ్గరికి వెళ్ళి గణాలు మాత్రమే కాకుండా రాశి చక్రాలు పరిశీలన చేసి వివాహం చేసుకోవాలి. అలా చేసుకున్న వివాహాలు బంధం గట్టిగా, మరి అమ్మాయి జాతకంలో మాంగళ్య స్థానాన్ని చూడాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా పరిశీలన చేసిన తర్వాతనే వివాహ నిర్ణయం చేయాలి. గణాలతోనే వివాహం చేసినట్లయితే ఆ వివాహం ఎక్కువ రోజులు ఉండలేదు.